అందరికీ నమస్కారం అండి. నేను ఇంట్లోనే పాలతోటి పన్నీర్ ఎట్లా తయారు చేయాలనేది చూపిస్తున్నా. రెండు లీటర్ల పాలు తీసుకున్నా. స్టవ్ మీద మంచిగా గరం పెట్టుకోవాలా. వాటిని కలుపుకుంటూ కలుపుకుంటూ గరం పెట్టుకోవాలా. మంచిగా పొంగొచ్చేదాకా గరం పెట్టుకున్నాక నేను నిమ్మకాయ రసం అయితే ముందుకు ముందే పిండి పెట్టుకున్న గ్లాసులో ఆ నిమ్మకాయ రసంను నేను పాలల్లో పోతున్నా. గింజలు లేకుండా ఫస్టే తీసి పెట్టుకొని వీటిని పాలల్లో పోసిన. పాలల్లో పోసినాక ఒక రెండు నిమిషాలు అయినాక అవి మొత్తం విరిగిపోయినాయి పాలు. కలుపుకుంటా కలుపుకుంటా ఉండాలి. అవి మొత్తం పాలన్నీ ఇరిగిపోయేదాకా కలుపుకుంటూనే ఉండాలా. మంచిగా అవి నీళ్ళు పైనకు తేలుతాయి, జున్నులాగా మొత్తం జున్ను లెక్క అయిపోతుంది. అది కలుపు మొత్తం పాలన్నీ ఇరిగిపోయేదాకా కలుపుకుంటూనే ఉండాలా. తర్వాత నేను ఒక జాలిగంటెతోటి వేరొక బగోన్లకు తీసుకున్న దాన్ని వేరే బగోన్లకు తీసుకొని అది అంత నిమ్మరసం పులుపు మనకు దానికి పట్టుకుంటుంది కదా, అందుకోసం మంచినీళ్ళతో దాన్ని కడుగుతున్నా. ఒకసారి కడిగేస్తే మనం పులుపు అనేది దానికి పట్టుకోకుండా ఉంటుంది. అప్పుడు మళ్ళీ నేను ఒక జల్లెడ తీసుకొని దాంట్లో ఒక క్లాత్ వేసేసిన. క్లాత్ వేసేసి ఆ జున్ను లెక్క తయారైన దాన్ని అంతా ఆ క్లాత్లో వేసేసి దాన్ని ఒక ముద్ద లెక్క కట్టేసి దాని మీద బరువు పెట్టిన ఆ నీళ్ళన్నీ కిందికి పడిపోతే అదొక ముద్ద లెక్క తయారైపోతుంది. అప్పుడు నేను ఒక ప్లేట్కు ఆయిల్ రాసుకున్న. ఆయిల్ రాసుకున్న తర్వాత మంచిగా ప్లేట్ అంతా ఆయిల్ రాసుకొని ఆ జున్నులాగా తయారైన ముద్దను తీసుకొచ్చి అదే పన్నీర్ అండి. పన్నీర్ అట్లా తయారైంది చూడండి. మనం దీన్ని జున్ను అని కూడా అంటాం కానీ ఇదే పన్నీరు. పన్నీర్ దాని ముద్ద లెక్క మంచిగా మెత్త తయారై మెత్తగా ఉంది. బయట కొనుకొచ్చుకున్న దానికంటే మాత్రం మస్తు మెత్తగా ఉన్నది అది. నేను చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేస్తున్నా. బయట కొనాలంటే మనకు డబ్బులు ఎక్కువ అవుతాయి. ఇంత పన్నీర్ మనం బయట తెచ్చుకోవాలంటే డబ్బులు ఎక్కువ అవుతాయి. మనకు ఎప్పుడైనా తినాలనిపిస్తే మనం ఇంట్లోనే పాలతోటి చేసుకుంటే మనకు డబ్బులు కూడా తక్కువ అవుతాయి, మళ్ళీ మంచిగా ఉంటుంది పన్నీరు. మంచి సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది పన్నీర్ ఇంట్లో చేసుకున్నది అయితే. ఇట్లా వచ్చిందండి చివరికి. చూడుండ్రా ఎంత మెత్తగా ఉన్నది, మెత్తగా మంచిగా వచ్చింది. చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసుకున్న. చివరికి అయితే ఇగో పన్నీర్ తయారైపోయింది చూడండి. ఈ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చివరిగానైతే ఇట్లా పన్నీర్ ఇట్లా వచ్చేసింది చూడండి. ఓకేనండి.